క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఒకటి పాతరాతి యుగం బీసీఈ రెండు పాయింట్ ఆరు మిలియన్ల నుండి పదివేల సంవత్సరాలు. రెండు మధ్యరాతి యుగం బీసీఈ పదివేల నుంచి ఎనిమిది వేల సంవత్సరాలు. మూడు కొత్త రాతి యుగం బీసీఈ ఎనిమిది వేల నుంచి మూడు వేల సంవత్సరాలు. నాలుగు పైవన్నీ. ఆన్సర్ నాలుగు పైవన్నీ. బెలూం గుహలు ఏ జిల్లాలో ఉన్నాయి? ఒకటి కర్నూలు, రెండు అనంతపురం, మూడు నెల్లూరు, నాలుగు విశాఖపట్నం. ఆన్సర్ ఒకటి కర్నూలు. క్రింది వాటిలో ఏ ప్రాంతంలో ఎముకలతో చేసిన పనిముట్లు లభించాయి? ఒకటి బేతంచెర్ల, రెండు బనగానపల్లె, మూడు ముచ్చట్ల చింతమానుగవి, నాలుగు చింతకుంట. ఆన్సర్ మూడు ముచ్చట్ల చింతమానుగవి. చింతకుంట గ్రామానికి సంబంధించి సరికానిది. ఒకటి ఇది వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దునూరు మండలంలో ఉంది. రెండు ఇక్కడ పది రాతి శావరాలున్నాయి. మూడు ఇక్కడ రెండు వందల పైగా చిత్రాలున్నాయి. నాలుగు ఇక్కడ పది చిత్రాలు ఎరుపు రంగులో ఉన్నాయి. ఆన్సర్ నాలుగు ఇక్కడ పది చిత్రాలు ఎరుపు రంగులో ఉన్నాయి. చింతకుంట గ్రామంలోని మాపురం ఎద్దు చిత్రం ఏ రంగులో ఉంది? ఒకటి తెలుపు, రెండు ఎరుపు, మూడు నలుపు, నాలుగు నీలం. ఆన్సర్ రెండు ఎరుపు. గంగా యమున నదుల వెంట ఆర్య తెగలు పెద్ద సంఖ్యలో స్థిరపడడం ఎన్నేళ్ల కిందట ప్రారంభమైంది? ఒకటి వెయ్యేళ్ళు, రెండు రెండు వేల ఏడు వందల ఏళ్ళు, మూడు మూడు వేల ఏళ్ళు, నాలుగు ఐదు వేల ఏళ్ళు. ఆన్సర్ రెండు రెండు వేల ఏడు వందల ఏళ్ళు. యమునా నదికి ఇరువైపులా విస్తరించిన జనపదం. ఒకటి కురు, రెండు పాంచాల, మూడు కోసల, నాలుగు వజ్జి. ఆన్సర్ ఒకటి కురు. పాంచాల జనపదము ఏ నదికి ఇరువైపులా విస్తరించి ఉంది? ఒకటి గంగా, రెండు యమున, మూడు గోదావరి, నాలుగు సింధు. ఆన్సర్ గంగా. శూరసేన జనపదానికి పశ్చిమ దిక్కున ఉన్న జనపదం. ఒకటి వజ్జి, రెండు మల్ల, మూడు మత్స్య, నాలుగు మగధ. ఆన్సర్ మూడు మత్స్య. క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఒకటి అన్ని జనపదాల కంటే ఉత్తరాన ఉన్న జనపదం కాంబోజ. రెండు గోదావరి నది తీరాన నెలకొన్న జనపదం అశ్మక. మూడు గాంధార జనపదం జీలం నది ఒడ్డున ఉన్నది. నాలుగు పైవన్నీ సరైనవే. ఆన్సర్ నాలుగు పైవన్నీ సరైనవే. క్రింది వాటిలో నిప్పును కనిపెట్టడం వల్ల కలిగిన ప్రయోజనాలు గుర్తించండి. ఒకటి గుహలతో వెలుతురు వేడి నింపేందుకు. రెండు చెక్కను గట్టిపరిచేందుకు. మూడు క్రూరమృగాల నుంచి రక్షణ. నాలుగు పైవన్నీ. ఆన్సర్ నాలుగు పైవన్నీ. క్రింది వాటిలో ఆది మానవుడు సంచార జీవనం వదిలివేయడానికి కారణం. ఒకటి జంతువులు ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి వెళ్ళడం. రెండు వేసవికాలంలో నదులు సరస్సులు ఎండిపోవడం. మూడు మానవుడు వ్యవసాయం చేయడం. నాలుగు పైవన్నీ. ఆన్సర్ మూడు మానవుడు వ్యవసాయం చేయడం. ఆది మానవులు నిప్పును పవిత్రంగా భావించారు. ఎందుకంటే ఒకటి నిప్పు రాతి నుంచి పుట్టింది కావడం. రెండు నిప్పు అన్నింటినీ కాల్చివేస్తుంది కనుక. మూడు నిప్పును మానవుడు కనిపెట్టడం వల్ల. నాలుగు నిప్పు మానవులకు అనేక విధాలుగా ఉపయోగపడడం వల్ల. ఆన్సర్ నాలుగు నిప్పు మానవులకు అనేక విధాలుగా ఉపయోగపడడం వల్ల.
పురాతన వస్తువులను అధ్యయనం చేసే శాఖ ఏది? ఒకటి ఆర్కియాలజీ, రెండు కార్డియాలజీ, మూడు న్యూమిస్మాటిక్స్, నాలుగు పైవన్నీ. ఆన్సర్ ఒకటి ఆర్కియాలజీ. కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసిన కాలము? ఒకటి పాతరాతి యుగం, రెండు మధ్యరాతి యుగం, మూడు నవీన శిలాయుగం, నాలుగు కాంస్య లేదా తామ్రయుగం. ఆన్సర్ మూడు నవీన శిలాయుగం. చింతకుంట గ్రామంలోని రాతి స్థావరాల్లో తెలుపు రంగు చిత్రాల సంఖ్య? ఒకటి పది, రెండు ఇరవై, మూడు ముప్పై, నాలుగు నలభై. ఆన్సర్ ఒకటి పది. బేతంచెర్ల, బనగానపల్లె ఏ జిల్లాలో ఉన్నాయి? ఒకటి చిత్తూరు, రెండు గుంటూరు, మూడు అనంతపురం, నాలుగు కర్నూలు. ఆన్సర్ నాలుగు కర్నూలు. పురాతన రాతి చిత్రకళా స్థావరాలైన నాయుడుపల్లి, సింగరాయకొండ ఏ ప్రాంతంలో ఉన్నాయి? ఒకటి ప్రకాశం, రెండు గుంటూరు, మూడు పల్నాడు, నాలుగు నెల్లూరు. ఆన్సర్ ఒకటి ప్రకాశం. క్రింది వాటిలో ఒకటి నవీన శిలాయుగం లక్షణం కానిది? ఒకటి వ్యవసాయం, రెండు పశుపోషణ, మూడు వేట, నాలుగు వ్యవసాయ అనుబంధ పరికరాల ఉపయోగం. ఆన్సర్ మూడు వేట. ఆది మానవుడు సంచార జీవనం గడపడానికి కారణం? ఒకటి జంతువులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్ళడం, రెండు ఆహార సేకరణలో భాగంగా, మూడు వేసవికాలంలో నీరు అన్ని చోట్ల దొరకపోవడం వల్ల, నాలుగు పైవన్నీ. ఆన్సర్ నాలుగు పైవన్నీ. సింధు ప్రజల లిపి? ఒకటి ఖరోష్టి, రెండు బ్రహ్మి, మూడు దేవనాగరి, నాలుగు బొమ్మల లిపి. ఆన్సర్ నాలుగు బొమ్మల లిపి. సింధు ప్రజలు పూజలు అందుకున్న వృక్షాలు? ఒకటి రావి వేప, రెండు రావి జమ్మి, మూడు వేప అరటి, నాలుగు రావి మర్రి. ఆన్సర్ ఒకటి రావి వేప. సింధు ప్రజల తూనికలు కొలతలను అనుసరించిన ఇతర దేశస్థులు? ఒకటి పర్షియా, రెండు మధ్య ఆసియా, మూడు చైనా, నాలుగు పర్షియా మరియు మధ్య ఆసియా. ఆన్సర్ నాలుగు పర్షియా మరియు మధ్య ఆసియా. మెసొపొటేమియాకు సంబంధించి సరైంది? ఒకటి ప్రపంచంలో మొదటి నాగరికత, రెండు సహజ అవరోధాలు లేవు, మూడు మెసొపొటేమియా ప్రజల లిపి క్యూనిఫామ్, నాలుగు పైవన్నీ. ఆన్సర్ నాలుగు పైవన్నీ. ఈజిప్ట్ నాగరికతలకు సంబంధించి సరైంది? ఒకటి ప్రపంచంలో రెండవ నాగరికత, రెండు ఫారోలు అనే రాజులు పరిపాలించారు, మూడు హైరోగ్లిఫిక్ అనేది ప్రజల లిపి, నాలుగు పైవన్నీ. ఆన్సర్ నాలుగు పైవన్నీ. క్రింది ఏ నదికి వచ్చే వరదలను ఊహించవచ్చు? ఒకటి యూఫ్రటీస్, రెండు నైలు, మూడు సింధు, నాలుగు హోయంగ్హో. ఆన్సర్ రెండు నైలు. క్రింది వాటిలో తప్పు జత ఏది? ఒకటి మెసొపొటేమియా, యూఫ్రటీస్, టైగ్రిస్ నదులు, రెండు సింధు నాగరికత, గంగా నది, మూడు ఈజిప్ట్ నాగరికత, నైలు నది, నాలుగు చైనా నాగరికత, హోయంగ్హో నది. ఆన్సర్ రెండు సింధు నాగరికత, గంగా నది. ప్రపంచ నాగరికతల్లో సింధు నాగరికత స్థానం? ఒకటి ఒకటి, రెండు రెండు, మూడు మూడు, నాలుగు నాలుగు. ఆన్సర్ మూడు మూడవ స్థానం. సింధు నాగరికతకు సంబంధించిన అగ్ని ఆరాధన లేదా హోమగుండాలు లభించిన ప్రాంతం? ఒకటి లోథాల్, రెండు కాలిబంగన్, మూడు ఒకటి రెండు, నాలుగు మొహంజదారో. ఆన్సర్ మూడు ఒకటి రెండు లోథాల్, కాలిబంగన్. గ్రిడ్ ప్రణాళికను అనుసరించిన నాగరికత? ఒకటి ఈజిప్ట్, రెండు మెసొపొటేమియా, మూడు సింధు, నాలుగు చైనా. ఆన్సర్ సింధు.
హిమాలయాలు దక్కన్ పీఠభూమికి మధ్య ప్రవహించే నదులేవి? ఒకటి నర్మదా తపతి, రెండు గోదావరి కృష్ణ, మూడు గంగా యమున, నాలుగు సింధు సబర్మతి. ఆన్సర్ మూడు గంగా యమున. శాక్య, లిచ్చవి, మల్ల, వైదేహి అనేవి ఒకటి రాజ్యాలు, రెండు రాజధానులు, మూడు తెగలు, నాలుగు భవనాలు. ఆన్సర్ మూడు తెగలు. క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఒకటి గంగా యమున ప్రాంతంలోని ఆర్య తెగలను జన అంటారు. రెండు ఆర్య తెగలు స్థిరపడిన ప్రాంతాన్ని జనపదం అంటారు. మూడు జనం జనపదం అనేవి సంస్కృత పదాలు. నాలుగు పైవన్నీ. ఆన్సర్ నాలుగు పైవన్నీ. గంగా యమున ప్రాంతంలో పెద్ద పెద్ద ప్రాదేశిక ప్రాంతాలు ఏర్పడడానికి కారణం ఒకటి ఆర్య తెగలు స్థిరపడడం, రెండు ఇనుము విస్తృతంగా ఉపయోగించడం, మూడు పశుపోషణ చేయడం, నాలుగు పైవన్నీ. ఆన్సర్ రెండు ఇనుము విస్తృతంగా ఉపయోగించడం. మహాజనపదాలు అంటే ఒకటి ఆర్య తెగల బృందం, రెండు ఆర్య తెగలు స్థిరపడిన ప్రాంతం, మూడు ఆర్యుల గ్రామాలు పట్టణాల పెద్ద సమూహం, నాలుగు రాజుల క్రీడా ప్రాంతం. ఆన్సర్ మూడు ఆర్యుల గ్రామాలు పట్టణాల పెద్ద సమూహం. చింతకుంట గ్రామంలోని రాతి స్థావరాల్లో ఉపయోగించిన రంగుల్లో ఎక్కువ చిత్రాలు ఏ రంగులో ఉన్నాయి? ఒకటి నలుపు, రెండు ఎరుపు, మూడు తెలుపు, నాలుగు ఆకుపచ్చ. ఆన్సర్ రెండు ఎరుపు. ఎన్ని వేల సంవత్సరాల కిందట వచ్చిన మార్పు వల్ల పచ్చదనం చిగురించి వ్యవసాయానికి కారణమైంది? ఒకటి పన్నెండు వేల సంవత్సరాలు, రెండు పదమూడు వేల సంవత్సరాలు, మూడు పదివేల సంవత్సరాలు, నాలుగు పదిహేను వేల సంవత్సరాలు. ఆన్సర్ ఒకటి పన్నెండు వేల సంవత్సరాలు. పురాతన రాతి పనిముట్లు లభించిన నంద్రా అనే గ్రామము ఏ రాష్ట్రంలో ఉంది? ఒకటి మధ్యప్రదేశ్, రెండు మహారాష్ట్ర, మూడు ఆంధ్రప్రదేశ్, నాలుగు రాజస్థాన్. ఆన్సర్ ఒకటి మధ్యప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైన రాతిచిత్ర స్థావరాలకు సంబంధించి సరికాని జత ఏది? ఒకటి ఆతోని కలవబుగ్గ కర్నూలు జిల్లా, రెండు వేంపకండ్రిగ చిత్తూరు జిల్లా, మూడు నందిపాడు తిరుపతి జిల్లా, నాలుగు టనిగల్ బుడగవి అనంతపురం. ఆన్సర్ మూడు నందిపాడు తిరుపతి జిల్లా. పురాతన రాతి పనిముట్లు లభించిన నవస అనే ప్రాంతం ఏ రాష్ట్రంలో ఉంది? ఒకటి మధ్యప్రదేశ్, రెండు రాజస్థాన్, మూడు మహారాష్ట్ర, నాలుగు కర్ణాటక. ఆన్సర్ మూడు మహారాష్ట్ర.